హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ ముప్పై తేదీ అంగళ్లు టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈరోజు అంగళ్లు మార్కెట్లో నిన్నటి కంటే కొంచెం స్వల్పంగా ధరలు అయితే పెరిగినాయి. నేడు అంగళ్లు మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంగళ్లు మార్కెట్లో నేడు టమోటా ధరలు స్వల్పంగా పెరిగినాయి. నేడు ఆంగళ్ల టమోటా ధరలు ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఒక బాక్స్ ఎనభై నుంచి నూట ముప్పై వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట ముప్పై నుండి నూట డెబ్బై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట డెబ్బై నుంచి రెండు వందల ఇరవై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఓవరాల్గా టమాటా మార్కెట్లో నేడు యావరేజ్ ధరలు నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు వెళ్తున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయలు వెళ్తున్నాయి. ఇవి అంగళ్లు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు.